ఒక్క 2 నిమిషాలు. సూపర్ స్కిట్ మీద మీకు ఒక సన్నివేశం. నెల్లూరు పార్లమెంట్ సాంస్కృతిక విభాగం అలాగే తిరుపతి పార్లమెంట్ సాంస్కృతిక విభాగం నుంచి మీ అందరి కోసం. ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండలు ఇదేంది నిద్రపోతున్నాడు?
ఏ ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారికి కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా,
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏంద్రా
ఏంద్రా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏంది కళ్ళు మూసుకున్నా? ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
3.5 సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏందిరా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు హేమా హేమిలు ఓ పక్క,
నారా చంద్రబాబు నాయుడు గారు,
హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అక్కడ.
మేము కూడా ఇచ్చుండా.
ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే. తర్వాత
ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు,
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
nara lokesh బాబు గారు,
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే, యువగళం అధినేత యువ నేత nara lokesh అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల pawan kalyan గారు,
కొణిదెల pawan kalyan, నాకు లెక్క ఉంది, ఆ లెక్క తప్పింది లారో బాక.
నాకు కూడా లెక్క ఉంది. అమ్మా
ఇక్కడ pawan kalyan గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో 15 సంవత్సరాలు కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది, కూటమి పాలన ఉంటుంది,
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు, సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ 6 పథకాల్లో మొదటిది ఏందిరా?
పెన్షన్లు,
పెన్షన్లు 3000 రూపాయల నుంచి 4000కు పెంచాం.
మేము కూడా పెంచుండా 2000 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా.
పెన్షన్లా నెలకు సంవత్సరానికి 250 కదా ఇచ్చిందా, ముఖ్య మూలికి 3 ఏళ్ళకి ఇస్త్రీ. 3000 నుంచి 4000 చేశాం. 3 నెలల బకాయిలను కూడా 7000 రూపాయలు చొప్పున 3 నెలల బకాయిలు చెల్లించాం. 4000 రూపాయల పెన్షన్, దివ్యాంగులకు 6000 పెన్షన్, 15,000 రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తరువాత గ్యాస్ రా,
గ్యాసు.
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా, అదే కడుపులో నుంచే.
ఏడ్నుంచా? కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదురా.
ఉచిత గ్యాస్ పథకం ఎన్నమ్మా సిలిండర్లు చూపించు, ఎన్ని? సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి 2 అకౌంట్లో పడ్డాయా లేదా? చేయెత్తండి, పండి వాళ్ళందరూ చేయెత్తాలి. That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి.
ఇది nara lokesh అన్న 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాం, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి అయిపోయినాయి. 16,000 ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం. ఇంకా పలు కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
తల్లికి వందనం.
ఏం తల్లి రవణక్క, ఏ రవణకు మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒక్కసారి జెండా లూపి పడ్డాయని చెప్పాలి. గట్టిగా తల్లికి వందనం. పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ
మేము కూడా వేసుండా,
ఏం వేసిందా? ఒక్కళ్ళకి వేశారు, మిగతా పిల్లకాయలు ఎవరన్నా ఉంటే కూలికి పోవాలి వాళ్ళ. ఇక్కడ 13,000 నీకు, 13,000 నీకు, నీకు 13,000, నీకు 13,000, నీకు 13,000. మా నిమ్మల రామానాయుడు గారు చెప్పినట్టు మొత్తం ఎంతమంది ఉంటే ఎంత, నలుగురుంటే 4 13 52,000 రూపాయలు పడ్డాయా లేదా అడగండి రమ్మా అమ్మల్ని. ఇంకా
అన్నదాత సుఖీభవ.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తూ మొట్టమొదటి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది.
నాకు కూడా ఇస్తారంటావా?
ఎందుకు బావా? అర్హులైన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పథకాలు అందుతాయి. మాకు తరతమ తేడా లేదు, భేదం లేదు, ఎవరికైనా ఇస్తాం. తర్వాత
ఓకే ఓకే.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
ఏందమ్మా ఇది చెప్పిన తర్వాత గమ్మునుండారు మీరా? ఓ అనాలా? ఓ.